Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు. దాములూరు గ్రామంలో ఘనంగా వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం దాములూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఆదేశాల మేరకు 8/7/2024 సోమవారం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి 75వ జయంతి వేడుకలు దాములూరులో ఘనంగా జరిగినవి. వైయస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి జెండా ఆవిష్కరించారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలతో వైఎస్ఆర్కి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాములూరు వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెరుకుమల్ల హనుమంతరావు, ఎంపీటీసీ ఉప్పులూరి నాగేశ్వరరావు, అబ్బూరి పిచ్చయ్య, మాజీ సర్పంచ్లు శ్రీరామ సాంబయ్య, పొన్నకంటి కోటేశ్వరరావు, సైకం సాంబశివరావు, షేక్ రాజావలి, షేక్ మౌలాలి, ఉప్పులూరి యువరాజ్, ఉప్పులూరి మహేష్, ఉప్పులూరి నరసయ్య, దాములూరి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
స్టూడియోలోకి ఎత్తుకోలేదు.